నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది పోలో టీడీఐ 2012 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2013 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న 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 ఎక్కడ కూడా ఎలాంటి టచ్అప్స్ కూడా లేవు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది ఈ బండి సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి బండి సార్, ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ బండి ఏపీ వాళ్ళు కొనుక్కున్నా కూడా మనం వెహికల్ ఇవ్వచ్చు. దానికి సంబంధించి ఎన్ఓసికి ఒక 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది, కస్టమరే పెట్టుకోవాల్సి వస్తుంది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఓన్లీ అలాయ్ వీల్స్ వచ్చినాయి, చాబీ స్టార్ట్ అయి ఉంది. ఇంకా కవర్లు కూడా తీసేయలేదు సార్ కస్టమర్ అయితే, కవర్లు కూడా అట్లనే ఉన్నాయి. 49,975 కిలోమీటర్లు తిరిగింది, 50,000 కిలోమీటర్లు అనుకోర్రి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఏం లేదు, మామూలు మ్యూజిక్ సిస్టమ్ అని ఉంది. మామూలు ఏసీ ఉంది, నార్మల్ ఏసీ. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 13వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 50,000 మాత్రమే తిరిగింది. ఈ బండి కొంటే దాదాపు ఎవరు కొన్నా కొత్త బండి కొన్నట్టే సార్, అట్లుంది బండి కూడా. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎక్సలెంట్ ఉంది వెహికల్ అయితే. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఒక బంపర్లకు అక్కడక్కడ గీతలు తప్ప మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే, డోర్లు ఒరిజినలే, గ్లాసులు ఒరిజినలే. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. ఈ సీట్ కవర్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. పోలో టీడీఐ 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 13 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఈ బంపర్కి ఒక్కటి ఇక్కడ డ్యామేజ్ ఉంది, ఇది తప్ప వేరే ఎక్కడ ఎలాంటిది ఏం లేదు. దీనికి గూడ్ స్పేస్ కూడా ఎక్కువనే ఉంటుంది సార్. ఇగో స్టెప్ని ఇప్పటి వరకు అన్యూజ్ ఉంది. ఇగో బండికి సంబంధించిన టోటల్ స్టిక్కర్స్ ఉన్నాయి సార్. ఇప్పటికి ఏ స్టిక్కర్ కూడా తీసేయలేదు. ఇంజన్లో కూడా మొత్తం స్టిక్కర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. దాదాపు 12 సంవత్సరాల కస్టమర్ 50,000 అంటే 50,000 తిరిగింది సార్. దాదాపు ఫ్రంట్ టైర్లు వెనకాల టైర్లు వచ్చేసి 70% వరకు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఎవరు కొన్నా దాదాపు కొత్త బండి కొన్నట్టే సార్. ఇగో సీట్ కవర్లకు సంబంధించిన ఇంకా కవర్లు కూడా కస్టమర్ తీసేయలేదు, అట్లనే ఉంచిండు. మ్యాటింగ్ లేదు, ఏదైతే షోరూమ్ నుంచి వచ్చిందో అదే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్.
Polo TDI 2 air bag బండి సార్ ఇది. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు బండికి. ఈ ఫ్రంట్ టైర్లు వచ్చేసి కూడా దాదాపు 60 to 70% ఉన్నాయి. ఈ ఫ్రంట్ బంపర్ వచ్చేసి ఇగో గీతలు ఉన్నాయి సార్, మీకు దగ్గరికి వస్తేనే కనబడతాయి ఇవి. ఇవి ఇక్కడ కూడా ఆల్రెడీ కలర్ పోయింది. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. పట్టుకోయి. ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తున్నా. ఇంజన్లో కూడా ఎక్కడ మేజర్గా కానీ చిన్న చిన్న అవి కానీ ఎక్కడ ఏం లేదు. ఇక బండికి సంబంధించిన ఏదైతే షోరూమ్ నుంచి వస్తాయో అవే అలాంటి గీతలు కూడా అట్లనే ఉన్నాయి. పెట్టే ఎక్ మినిట్, ఎక్ మినిట్, ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో సార్. ఇంజన్ కూడా మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తా, సౌండ్ ఎట్లా వస్తుంది అనేది కూడా. కంప్లీట్ అంటే సైలెంట్ అంటే సైలెంట్ ఉంది సార్ బండి. పెట్రోల్ వెహికల్ లాగా ఉంది, సైలెంట్ ఇంజన్ సౌండ్ ఉంది. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. ఫిర్ ఏక్ బార్ స్టార్ట్ కరో, ఆఫ్ కరో, స్టార్ట్ కరో. ఇంజన్ సౌండ్ కూడా మీకు చూపిస్తున్నా సార్. బండికి ఎక్కడ ఎలాంటి ఆయిల్ మరకలు కానీ అవి కానీ ఏం లేవు. ఓన్లీ 50,000 మాత్రమే తిరిగినాయి. ఇగో బండికి సంబంధించిన ఇంకా స్టిక్కర్లు కూడా ఆ కస్టమర్ తీసేయలేదు సార్. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. 2012 12 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2013 ఫస్ట్ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. Polo TDI diesel vehicle, 2 air bag బండి. బండికి పుష్ బటన్ ఏం రాదు, మామూలు చాబీ స్టార్టే ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, స్టెప్నీ అన్యూజ్ ఉంది, ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. కస్టమర్ ధర వచ్చేసి 4,10,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది దాదాపు ఫిక్స్డ్ ప్రైజే. కస్టమర్ ధర వచ్చేసి 4,10,000 చెప్తున్నాడు. ఇది దాదాపు ఫిక్స్డ్ ప్రైజే సార్. ఇందులో ఎలాంటి బార్గెనింగ్ అయితే ఉండదు. మీరు వెహికల్ చూడాలంటే Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. బండి మాత్రం టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది sir. Bumper to bumper original ఉంది. కేవలం ఒక షోరూంలాగా ఉన్నట్టే ఉంటే షోరూంలాగా ఉన్నట్టే ఉంటుంది. ఎక్కడ మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేవు. గ్లాసులు కానీ డోర్లు కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి 60 to 70% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్. ఈ బండి ఏపీ వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. దానికి ఎన్ఓసి ఖర్చు ఏదైనా ఉంటే మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఫర్దర్గా ఏ డీటెయిల్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్, కొత్త బండి కొనుక్కున్నట్టే. Thank you.